గాక. ప్రియ దైవ జనాంగమా, మీ అందరికీ ప్రభునామం పేరిట వందనాలు చెప్పుకుంటున్నాను. ఉదయకాల అనుదిన ధ్యానం కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఒక పాట పాడి ప్రభుని స్తుతిద్దాం, దేవుని వాక్యం ధ్యానించుకుందాం. దానికంటే ముందుగా ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. కృపా కనికరం గల మా పరలోక ప్రభా, స్తోత్రాలు నాయన. దేవా, రాత్రంతా కాచి కాపాడినారు, మరొక నూతన దినం మా జీవితాలు ఇచ్చినారు ప్రభా. దేవా, ఎవరైతే కార్యక్రమానికి హాజరయ్యారో వారిని వారి కుటుంబాలు దీవించమని సమస్త మహిమా ఘనత మీకు ఆరోపిస్తాం. త్వరలో రానుండే మా ప్రభుని మా రక్షకుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పాటల పుస్తకంలోంచి 160, నీదు విశ్వాస్యత మా ప్రభు యేసు అంతరిక్షము నధిగమించెను అనే పాట ద్వారా మనం ప్రభుని స్తుతిద్దాం. నీదు విశ్వాస్యత మా ప్రభు యేసు అంతరిక్షమును అధిగమించెను. నీదు విశ్వాస్యత మా ప్రభు యేసు అంతరిక్షమును అధిగమించెను. నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలను అనుసరించు మనుజావళికే. నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలను అనుసరించు మనుజావళికే. నిబంధనను స్థిరముగా చేసి, నిబంధనను స్థిరముగా చేసి, నిరతము నలరారెడు మా ప్రభువా, నిరతము నలరారెడు మా ప్రభువా. నీదు విశ్వాస్యత మా ప్రభు యేసు అంతరిక్షము నధిగమించెను. నీదు విశ్వాస్యత మా ప్రభు యేసు అంతరిక్షము నధిగమించెను.
వేయి తరముల వరకు సరిగా విలసిల్లేటి వెలలేని మా, వేయి తరముల వరకు సరిగా విలసిల్లేటి వెలలేని మా, వింతల కృప బోధియగు దేవా, వింతల కృప బుధియగు దేవా, ఎంతయో నిన్ను స్తుతింతుము కోరి, ఎంతయో నిన్ను స్తుతింతుము కోరి. నీదు విశ్వాస్యత మా ప్రభు యేసు అంతరిక్షము నదిగమించేను. నీదు విశ్వాస్యత మా ప్రభు యేసు అంతరిక్షము నదిగమించేను. నీ సత్యత తత్వమహిమ నిరతము నిలయ కాంతులకు, నీ సత్యత తత్వమహిమ నిరతము నిలయ కాంతులకు, మెరసెను నా మదిలో నా దేవా, మెరసెను మదిలో నా మదిలో దేవా, మరువగలేమే మధుర ప్రేమ, మరువగలేని మధుర ప్రేమ. నీదు విశ్వాస్యత మా ప్రభు యేసు అంతరిక్షము నదిగమించేను. నీదు విశ్వాస్యత మా ప్రభు యేసు అంతరిక్షము నదిగమించేను. ఎంతైనాను నమ్మదగిన వింతైనా నీ విశ్వాస్యత, ఎంతైనా నమ్మదగిన వింతైనా నీ విశ్వాస్యత, వాత్సల్యత వెలసెను మాపై, వాత్సల్యత వెలసెను మాపై, క్రొత్తగా ప్రతిదినము యేసు ప్రభు, క్రొత్తగా వెలసెను మా యేసు ప్రభు. నీదు విశ్వాస్యత మా ప్రభు యేసు అంతరిక్షము నదిగమించేను. నీదు విశ్వాస్యత మా ప్రభు యేసు అంతరిక్షము నదిగమించేను. మన ఆత్మను జీవము దేహము మన ప్రభు యేసు రాకడ వరకు, మన ఆత్మను జీవము దేహమును మన ప్రభు యేసు రాకడ వరకు నొనరుగా కాపాడును పదిలముగా, నొనరుగా కాపాడును పదిలముగా, దిన దినమును నిందారహితముగా, దిన దినము నిందారహితముగా. నీదు విశ్వాస్యత మా ప్రభు యేసు అంతరిక్షము నదిగమించేను. నీదు విశ్వాస్యత మా ప్రభు యేసు అంతరిక్షము నదిగమించేను. తండ్రి కుమార శుద్ధాత్మకును తరతరములకు మహిమా ఘనత. తండ్రి కుమార శుద్ధాత్మకును తరతరములకు మహిమా ఘనత. పరిపూర్ణముగా ప్రబలునుగాక, పరిపూర్ణముగా ప్రబలునుగాక, పరిపరి విధముల ప్రభు గముల, పరిపరి విధముల ప్రభు గముల. నీదు విశ్వాస్యత మా ప్రభు యేసు అంతరిక్షము నదిగమించేను.
నీదు విశ్వాస్యత మా ప్రభు యేసు అంతరిక్షమునధిగమించెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నేటి లేఖన భాగం లూకా సువార్త 18:9 నుంచి 14 వచనం. లూకా రాసిన సువార్త 18వ అధ్యాయము 9 నుంచి 14 వచనాలు చదువుకుందాం. తామే నీతిమంతులని తమ్ము నమ్ముకొని ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానము చెప్పెను. ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుష్యులు దేవాలయమునకు వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. పరిసయ్యుడు నిలువబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైన ఇతర మనుషుల వలెనైనను ఈ సుంకరి వలెనైనను ఉండనందు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. వారమునకు 2 మారులు ఉపవాసము చేయుచు నా సంపాదన అంతటిలో 10వ వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను. అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను. అతని కంటే ఇతడు నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను. తన్ను తాను హెచ్చించుకునేవాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకునేవాడు హెచ్చింపబడుననియు చెప్పెను. నేటి వాక్యము, తన్ను తాను హెచ్చించుకునేవాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకునేవాడు హెచ్చింపబడుననియు చెప్పెను. లూకా 18:14. నేటి అంశము వైరుధ్యం. వర్తమానంలోకి వెళ్దాం. లూకా 18వ అధ్యాయంలో ఒక ఆశ్చర్యకరమైన వైరుధ్యం కనిపిస్తుంది.
తాను తప్పు చేశానని ఒప్పుకున్న వ్యక్తి నీతిమంతుడిగా తీర్పు పొందాడు. అయితే తాను నీతిమంతుడని చెప్పుకున్నవాడు తప్పు చేసిన వాడిగా ఖండించబడ్డాడు. వచనాలు 9 నుంచి 14. తాము నీతిమంతులమని తమ యందే నమ్మకముంచి ఇతరులను తృణీకరించుచున్న వారికి రక్షణ యొక్క నిజమైన మార్గాన్ని బోధించటానికి యేసు ఈ సుంకరి మరియు పరిసయ్యుని ఉపమానాన్ని చెప్పాడు. వచనం 9. పరిసయ్యుని తాను ఇతర మనుషుల వలె లేనందుకు దేవునికి కృతజ్ఞతలు చెప్పినట్లుగా వచనం 11. వారిలో కూడా ఒకడు తప్పుడు నీతి ఉందని వారు గ్రహించాలని ఆయన కోరుకున్నాడు. వారికి కావాల్సింది తనను తాను పాపిగా చూసుకున్న సుంకరి యొక్క వైఖరి. తాను కేవలం దేవుని దయ మరియు కృపపైనే ఆధారపడాలని అతడు గ్రహించాడు. అతడి గురించి యేసు, ఇతడు వానికంటే నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళినని చెప్పాడు. వచనం 14. బహుశా మీరు ఈ వైరుధ్యం గురించి ఎప్పుడూ ఆలోచించి ఉండకపోవచ్చు. ఒక పాపిగా మీరు విశ్వాసం ద్వారా ఎలా నీతిమంతులుగా తీర్చబడతారు? మీరు ఇంకా మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి ప్రయత్నిస్తుంటే మీరు ఖండించబడినట్లే. కానీ మీరు నిస్సహాయంగా నశించిపోతున్నారని ఒప్పుకొని క్రీస్తుపై మీ నమ్మకాన్ని ఉంచిన వెంటనే దేవుడు మిమ్మల్ని క్షమించి మిమ్మల్ని నీతిమంతులుగా ప్రకటిస్తాడు. రోమా 10:13. కేవలం విశ్వాసం ద్వారా మాత్రమే ఎవరైనా దేవుని దృష్టిలో నీతిమంతులుగా తీర్చబడగలరు. రోమా 3:28, ఎఫెసీ 2:8-10. యేసు చెప్పిన ఉపమానం గురించి ఆలోచించండి. మీరు పరిసయ్యునిలా ఉన్నారా లేక సుంకరిలా ఉన్నారా? నేను ఉన్నట్లే ఏ విన్నపం లేకుండా నీ రక్తం నా కోసం చిందించబడింది కాబట్టి, మరియు నీ వద్దకు రమ్మని నీవు నన్ను పిలుస్తున్నావు కాబట్టి, ఓ దేవుని గొర్రెపిల్ల, నేను వస్తున్నాను, నేను వస్తున్నాను. మనం మన యోగ్యత ద్వారా కాదు, దేవుని దయ ద్వారా రక్షించబడ్డాము. ప్రార్థించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా గొప్ప దేవా, స్తోత్రాలు నాయన. దేవా, ఇచ్చిన వాక్యాన్ని బట్టి, లేఖన భాగాన్ని బట్టి, వర్తమానాన్ని బట్టి స్తోత్రాలు చేసిన తండ్రి. దేవా, పరిసయ్యుడు సుంకరి. పరిసయ్యుడు ఎంతో గర్వంగా మాట్లాడుతున్నాడు. తాను నీతిమంతునని చెప్పుకుంటున్నాడు. కానీ అతడు అంగీకరించబడలేదు.
సుంకరి అయితే నేను పాపిని, నన్ను కరుణించు దేవా అని ఒప్పుకుంటున్నాడు. దేవా, మా పాపాల్ని మేము ఒప్పుకునే వారంగా, దేవా, మా పాప స్థితిని మేము తెలుసుకొని క్షమాపణ వేడుకునే వారంగా ఉంటాం. కృపను దయచేయండి తండ్రి. దేవా, నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడని వాక్యం సెలవిస్తుంది. అది వాస్తవం, సత్యం. ఎవ్వరు కూడా నీతిమంతులు కాదు. దేవా, పాపాత్ములైన మమ్మల్ని రక్షించటానికి మీరు ఈ లోకానికి వచ్చినందుకు స్తోత్రాలు నాయన. దేవా, మా పాప క్షమాపణ నిమిత్తం మీరు ఈ లోకానికి వచ్చారు. మా శిక్షను మీరు కలువరి శిలువపై అనుభవించినారు. దేవా, చేతుల్లో మేకులు కొట్టించుకున్నారు, కాళ్ళల్లో మేకులు, తలను ముళ్ళ కిరీటం, బల్లెపోటు, సిలువను మోసారు, ఉమ్మేయించుకున్నారు, అవమానం పొందినారు ప్రభా. ఆఖరి రక్తబొట్టు వరకు మా కొరకు చిందించినారు నాయన. స్తోత్రాలు ప్రభా. దేవా, పాపులైన మమ్మల్ని నీతిమంతులుగా చేసినందుకు స్తోత్రాలు చేసుకున్నాం ప్రభా. దేవా, ఇంకా ఎవరైతే మిమ్మల్ని అంగీకరించలేదో వారు యేసయ్య నా కోసమే శిలువ మరణం పొందాడని వారు మిమ్మల్ని అంగీకరించేవారిగా, తమ హృదయాల్లో మరి స్వీకరించేవారిగా వారికి సహాయం చేయండి. దేవా, ఎవరైతే ఈ కార్యక్రమానికి హాజరయ్యారో వారిని, వారి కుటుంబాలను దీవించండి ప్రభా. వారి సమస్యల్ని పరిష్కరించండి తండ్రి. దేవా, ఎవరైతే సబ్స్క్రైబ్ చేశారో, లైక్, COMMENT, Share చేశారో వారిని, వారి కుటుంబాలను దీవించండి ప్రభా. దేవా, ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో, లైక్, COMMENT, Share చేయలేదో వారు ఆ విధంగా చేయటానికి కృపను దయచేయండి తండ్రి. దేవా, Gracy Tract Ministries ద్వారా జరుగుతున్న మా పరిచర్యలన్నింటినీ ఆశీర్వదించండి ప్రభా. దేవా, ఈ దినాశీర్వాదాలు మాకు దయచేయమని త్వరలో రానేటువంటి మా ప్రభును మా రక్షకుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును. ఆమేన్.